హాయ్ అండి, నమస్తే. Welcome back to Srilu's Mana Inti Vanta. ఈరోజు మన ఛానల్లో చేపల వేపుడండి, అంటే Fish Fry చేస్తున్నాను. చాలా టేస్టీగా అద్భుతంగా వచ్చిందండి. ఇది చాలా సింపుల్. మనం మ్యారినేట్ చేసుకుని చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో Fish Fry రెడీ అయిపోతుంది అనమాట. సో దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ముందుగా Fish ఫ్రైకి మ్యారినేషన్ మనకు కావాల్సింది రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ధనియాలు హాఫ్ జీలకర్ర తీసుకోవాలి. సో ఆరు నుంచి ఏడు లవంగాలు తీసుకున్నానండి ఇక్కడ. సో రెండు దాల్చిన చెక్కలు తీసుకున్నాను. ఈ కన్సిస్ ఇంత క్వాంటిటీ సరిపోతుంది. సో ఈ విధంగా మనం ఈ డ్రై మసాలా ఐటమ్స్ అన్నీ మిక్సీ వేసేసుకోవాలన్నమాట, నేను చూపించినట్టు. సో మనం మిక్సీ వేసేసుకున్నాక ఇంకా తర్వాత రెండు స్పూన్లు కారం అండి. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు వేసాను కారం, స్పైసీగా ఉండాలని. రెండు స్పూన్లు కారం, మూడు స్పూన్లు కారం వేసాను. ఒక స్పూన్ ఏమో సాల్ట్, పావు స్పూన్ ఏమో పసుపుని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ఇంట్లోనే చేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్ మన ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. సో నేను ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నానండి. మస్టర్డ్ ఆయిల్ Fish ఫ్రైకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా మ్యా ఇవన్నీ మిక్సీ చేసేసుకుని మనం ఒకసారి కొంచెం కావాలంటే టూ స్పూన్స్ వాటర్ వేసేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలన్నమాట. సో మనం చేపలకి ఆ మసాలా అంతా బాగా పట్టించేసాక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఫ్రీజ్ చేసుకోవాలండి. సో ఆల్రెడీ ఫ్రీజ్ అయి ఉన్న చేపలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదు. సో మ్యారినేషన్ వన్ అవర్ అయిపోయాక స్టవ్ మీద కడాయి వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. పెనం వేడెక్కాక మనం ఇక్కడ ఆయిల్ వేసుకుందామండి. ఇక్కడ నేను ఆవు నూనె వాడుతున్నాను. ఆవు నూనె మస్టర్డ్ ఆయిల్ చేపల Fry టేస్ట్ చాలా బాగుంటుంది, ప్లస్ స్కిన్కి కూడా చాలా మంచిదండి. సో ఇదొక టిప్ అనమాట. సో ఎప్పుడు Chepalu vepudu చేసుకున్నా మస్టర్డ్ ఆయిల్తో Fry చేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుందండి. సో ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కాలండి. ఎప్పుడు మనం చేపలు Fry చేసుకున్నప్పుడు ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాకనే చేపలు Fry చేసుకోవాలండి, లేదంటే ఆయిల్ లాగేస్తుంది అనమాట. సో ఇక్కడ నాకు ఆయిల్ వేడెక్కిపోయింది. సో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చేపలు Fry చేసుకుంటున్నానండి. సో ఈ విధంగా మనం మ్యారినేట్ చేసుకున్నది ఇలా నెమ్మదిగా ఆయిల్లో వదిలితే Fry చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ టైం హైలో పెట్టుకున్నాము. సో మ్యారినేట్ చేసుకున్న చేపలు నెమ్మదిగా ఆయిల్లో డ్రాప్ చేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవడం వల్ల మనకి Fish బాగా వేగుతుంది. సో మనం మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దామండి. సో బాగా Fry అవుతుందన్నమాట. సో మనం ఎప్పుడు చేపలు Fry చేసుకున్నా సిమ్లో వెయిట్ చేసి Fry చేసుకోవాలి. హైలో వెయిట్ చేసుకోవడం వల్ల ఇలాగ చిటపటలాడిపోయి ఇలా పేలిపోయినట్టు అయిపోతుంది. సిమ్లో పెట్టుకుని వెయిట్ చేసుకోవడం వల్ల మనకి బాగా చక్కగా వేగుతుందన్నమాట. సో మనం ఇలా అటువైపు కూడా వేయించేసుకుందాము. సో ఇప్పుడు మన అట్లకాడతో అటువైపు కూడా టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకున్నప్పుడు మనకి అటువైపు ఉడికిందో తెలియాలంటే Fish కొంచెం ఇలా పట్టుకుని ఉంటుందన్నమాట అట్ల పుల్లకి. అప్పుడు మనకి Fry అయిందని తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మళ్ళీ మూత పెట్టుకుని రెండు వైపులా ఇంకో ఫైవ్ మినిట్స్ సిమ్లోనే పెట్టుకుని Fry చేసుకుందామండి. సో ఈ విధంగా Fry చేసుకోవడం వల్ల Fish బాగా Fry అవుతుందన్నమాట. సో ఈ ప్రాసెస్ మీరు ఫాలో అయ్యి సేమ్ ఇదే కన్సిస్టెన్సీలో మసాలా అది రెడీ చేసుకుని చేసుకుంటే మీకు కూడా Fish Fry చాలా అద్భుతంగా వస్తుందండి. సో మనకు రెండో వైపు కూడా Fish బాగా రెడీ అయిపోయింది, Fry అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ డిష్ అవుట్ చేసుకుందాము.
చూసారా, చుట్టూరా లేయర్ కూడా బాగా వేగిందనమాట మనం మూత పెట్టుకోవడం వల్ల. సో మనం కొంచెం ఇలా పెట్టుకుంటే పక్కకి ఎక్సెస్ ఆయిల్ అంతా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందామండి. డిష్ అవుట్ చేసుకునే ముందు ఏంటంటే ట్రేలో టిష్యూ పేపర్ వేసుకుంటే మనం ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది అనమాట. సో నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయలేదండి, అలాగని హాలో ఫ్రైలో కూడా వేయలేదు. సో కొంచెం ఆయిల్ లైట్గా అంటే ఎక్కువ వేసాను అనమాట. సో ఈ విధంగా మనం ఒక టిష్యూ పేపర్లో తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా వచ్చేసి సో మనకి Fish Fry చాలా రెడీ అయిపోతుందండి, బాగుంటుంది. సో ఈ విధంగా వేరే ఈ మిగిలిన ఫిషెస్ కూడా ఇదే విధంగా ప్రాసెస్ ఫాలో అయిపోతూ Fry చేసేసుకుందామండి. సో మనకి సమపాలల్లో మసాలాలు, ఉప్పు, కారం అది బాగా పడితే Fish చేపల వేపుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట అండి. సో చాలామంది చెప్పారు అడుగు కంటుకుపోతుంది, మసాలాలు అవి గట్టిగా రావట్లేదు Fish Fry చేసుకున్నప్పుడు అన్నారు. సో ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఫాలో అయిపోయి మీ Fish Fry చేసుకుంటే చాలా అద్భుతంగా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు నేను చేసిన కన్సిస్టెన్సీలో డ్రైగా లేదు, వెట్టగా లేదు, కరెక్ట్గా కన్సిస్టెన్సీ మీడియం కన్సిస్టెన్సీలో ఉందండి. బాగా వేగింది కూడా, అలా అని పచ్చిగా లేదు, బాగా వేపుడులాగా వేగిపోలేదన్నమాట. సో విధంగా మనం dish out oil excess oil అంతా పీల్చేసాక టిష్యూ పేపర్లోకి ఫాయిల్ వేసుకుని ఒక ప్యాప్ ఒక ప్లేట్లో ఫాయిల్ వేసుకుని దానిపైన Fry చేసిన Fish అంతే సర్వ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు రెడీ టు సర్వ్. సో ఈ విధంగా చేపల వేపుడు ఎలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. సో ఇదే ప్రాసెస్లో మీరు ఫాలో అయితే అద్భుతమైన చేపల వేపుడు రెడీ అయిపోతుందండి. ఈ హోటల్ స్టైల్లో మనకి చాలా, ఇంకా హోటల్లో అయితే కలర్స్ అది వేస్తాడు. సో మనం ఇక్కడ చాలా నీట్గా ఇంట్లో ఆర్గానిక్గా చేసుకున్నాము. సో లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, చేపల వేపుడు రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe Srilu's Mana Inti Vanta. Thank you so much for watching.